Welcome to VVB 9 news channel. అకారణంగా తొలగించిన వెలుగు మిత్రులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్ద వివోలు నిరసన తెలిపారు. నందిగామ ఆర్డీఓ రవీంద్రరావుకు వెలుగు మిత్రులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కటారపు గోపాల్ మాట్లాడుతూ, నందిగామ నియోజకవర్గంలో కంచికర్ల, వీరులపాడు, చందర్లపాడు మండలంలో సుమారు 100 మంది వెలుగు మిత్రులు పనిచేస్తున్నారని, వీరిని అధికార పార్టీ నాయకులు రాజకీయ వేధింపులకు గురిచేస్తూ అకారణంగా విధుల నుంచి తొలగించడం హేయమైన చర్య అని అన్నారు. వెలుగు మిత్రులు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సంక్షేమ పథకాలు డ్వాక్రా సభ్యులకు చేరవేస్తున్నారని, గత 15 సంవత్సరాలుగా ఎటువంటి జీతభత్యాలు తీసుకోకుండా డ్వాక్రా సభ్యులను చైతన్యం చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వాలు మారిన పార్టీలకు సంబంధం లేకుండా వివోఏలు పనిచేస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత పనిచేస్తున్న వెలుగు మిత్రులను తీసివేసి కొత్త సభ్యులను వివోఏలుగా తీసుకుంటున్నారని ఆరోపించారు.
విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన ఈవోఎల్ వెంటనే తీసుకోవాలి. నందిగాం నియోజకవర్గంలో విధుల్లోకి ఈవోఎల్ వెంటనే తీసుకోవాలి. నందిగాం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో తొలగించిన ఈవోఎల్ వెంటనే.
నియోజకవర్గం నాలుగు మండలాల్లో వివోఏలకు పనిచేస్తున్నాం. మేము 10, 15, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. జీతభత్యాలు లేకుండా చేస్తున్నాం. మమ్మల్ని ఈ గవర్నమెంట్లో వచ్చి రాతలకి నెల రోజులు, 2 నెలలు అవుతుంది. మమ్మల్ని తీసేశారు. కారణం చెప్పకుండా కూడా తీసేశారు. 4 నెలల నుంచి కూడా మాకు వేతనాలు ఆగిపోయినాయి. వివో సమక్షంలో జరగాల్సింది మొత్తం రాజకీయ కుట్రతో వాళ్ళ ఇష్టమైన గ్రూపులతో, సభ్యులతో సంతకాలు పెట్టించుకొని తీసేస్తున్నారు. మాకు కారణాలు కావాలి. మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. మా డిమాండ్స్ అంగీకరించాలని మేము కోరుకుంటున్నాం.